సరే, సంహరించాక ఈయన పార్వతి దగ్గరికి వెళ్ళిపోయాడు ఈశ్వరుడు. ఈ లోపల ఐదు వందల సంవత్సరాల పాటు శివుడి కడుపులోకి వెళ్ళిపోయిన శుక్రాచార్యుడు ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్ అంటూ మృత్యుంజయ మహామంత్రం చదువుకుంటూ కూర్చున్నాడు. కంఠం నుంచి కిందకి దిగాడు. వక్షస్థలం లోపల ఉన్న లోకాలు చూశాడు, కడుపులో లోకాలు చూశాడు. ఇలా చూసి లోపలే తిరగడం మొదలెట్టాడు తీర్థయాత్రల కింద. శివుడి కడుపు నిండా ఎన్ని లోకాలు ఉన్నాయో, అయ్యి బాబు, బయటికి కనబడే లోకాల కంటే అపూర్వమైన ఎన్నో లోకాలు ఉన్నాయి. ఆ లోకాలన్నీ తీర్థయాత్రల వంకతో తిరిగాడు. ఐదు వందల సంవత్సరాల పాటు శివుడి కడుపులో తీర్థయాత్ర చేశాడు ఆయన. కడుపులో తీర్థయాత్ర వల్ల లాభం ఏమిటంటే, ఎవడు మధ్యాహ్నం పూట భోజనం పెట్టక్కర్లా, టీలు ఇవ్వక్కర్లేదు, నిద్రక్కర్లేదు, అంతా భద్రమే. వీడు లోపల తిరుగుతున్నప్పుడల్లా పార్వతీదేవిని, అమ్మా నువ్వెలా ఉన్నావు తల్లి, నన్ను అనుగ్రహించనివట. ఈ ఘోష అమ్మవారికి వినబడింది. ఆవిడంది, ఏమండి ఐదు వందల ఏళ్లుగా మీ కడుపులో వాడు తెగ తిరుగుతున్నాడు, రక్షించు బాబోయ్ అంటున్నాడు, వాడిని భక్షించారు రక్షించరా అంది. వాడు దిక్కుమాలాడు బయట ఉంటేనేమో నేను ఎవరినన్నా చంపితే వాడిని మరి బతికిస్తున్నాడు, ఎలా రక్షిస్తానన్నాడు ఆయన. ఏ మీరే చెప్పారుగా కుబేరుడి విషయంలో, అలాగే మన బిడ్డేగా రక్షించండి అంది ఇప్పుడు ఈవిడ. అందుకే అమ్మవారు శిక్షిస్తే అయ్యవారిని పట్టుకోవాలి, అయ్యవారిని శిక్షిస్తే అమ్మని పట్టుకోవాలి, ఇద్దరు ఎవడో ఒకరిని మాత్రం పట్టుకోవాలి. అమ్మవారు అలా అనగానే ఆయన చిరునవ్వు నవ్వి, ఒరే నాయనా శుక్రాచార్య, ఏదో నువ్వు మధ్యలో వక్రాచార్యుడు అయ్యావు గనక నిన్ను మింగాను, ఏదో తక్కరం తాగినట్టు తాగేశాను, ఇప్పుడు ఇంకా లాభం లేదు, బయటకు వచ్చి మీ అమ్మవారు రమ్మంటోంది, నోట్లోంచి వస్తే అపవిత్రుడు అయిపోతావు, నేను మింగిన నోటుతో బయటకు కక్కలేను, కక్కితే అది అపవిత్ర పదార్థం కింద లెక్క, నా చరమధాతువు నుండి బయటికి రా అన్నాడు. చరమధాతు అంటే వీర్యము, రుద్రవీర్యము నుండి బయటికి రా అన్నాడు. వెంటనే రుద్రలింగం గుండా వీర్యం గుండా బయటకు వచ్చాడు. శుక్రము అంటే రేతస్సు, వీర్యము. శుక్రము నుండి బయటకు వచ్చాడు. అప్పటి నుంచి శుక్రంలా తెల్లగా ఉండేవాడు గనక శుక్ర ఆచార్య శుక్రాచార్య అయ్యాడు. ఈ శుక్రాచార్యుడు బయటకు వచ్చి, తెలుసో తెలియకో నేను అపచారం చేశాను నీకు, నన్ను క్షమించమంటే వెళ్ళు కాశీలో నీ పేరు మీదుగా శుక్రేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించు, నా రుద్రవీర్యాన్ని పాదరసము అంటారు, ఈ రుద్రవీర్యం నీ చేతిలో పోస్తున్నాను, దీన్ని ఒక అపూర్వమైన లింగంగా కాశీలో ప్రతిష్ఠించి భక్తితో పూజించు, నీకు శాశ్వత స్థానం ఇస్తానన్నాడు ఈశ్వరుడు. అప్పుడు శుక్రాచార్యుడు ఆ మహానుభావుడి చర్మధాతువుని రుద్రవీర్యాన్ని లింగ రూపంలో కాశీకి వెళ్ళి ప్రతిష్ఠించాడు. ఇప్పుడు అక్కడ ఉన్నది శుక్రేశ్వర లింగం. ఆ శుక్రేశ్వర లింగాన్ని పూజించగానే ఈశ్వరుడు శాశ్వతంగా అతన్ని కూడా గ్రహం చేశాడు. ఇదిగో ఈ తెల్లగా కనపడి నిన్ను ఆశీర్వదించిన వాడు ఆ శుక్రుడు, మహానుభావుడు, మంత్రవేత్త, శివుడి బిడ్డ.
శివుడికి స్వయంగా ధాతువు నుంచి పుట్టినవాడు ఎవ్వడూ లేడు. రుద్రవీర్య సముద్భవులు కొద్దిమందే ఉంటారు. అందులో ఒకడు ఆంజనేయుడు, మరొకడు శుక్రాచార్యుడు, మరొకడు కుమారస్వామి. ఇదిగో ఈయన అంతటి గొప్పవాడు. కుమారస్వామి ఎంత ఇష్టుడో ఈయన శివుడికి అంత ఇష్టుడు. ఈయనకి నమస్కరించమనగానే ఆ శుక్రుడికి శ్రీవత్సగోత్రుడికి భక్తితో నమస్కరించాడు. అక్కడి నుంచి విమానం ముందుకెళ్ళింది. ఇప్పుడు.